Hey guys, so ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
ఏమైందిరా?
నన్ను గార్డెన్ లో పడుకోబెడతారేమో నాకు. Happy friendship day, seven years of friendship.
For everybody in the family. Please don't cry and make me cry. Prakash ఎన్నిసార్లు దండం పెట్టుకున్నాడో తెలీదు కానీ we are very happy that దీంతో పాటు నీ మీద అంత నమ్మకం ఉంది that we know you can do it.
అప్పుడు నువ్వు నీ ఫీలింగ్ ఏంటి?
ఏం లేదు, హ్యాపీ అంతే. అంత మించి ఇంకేముంటుంది ఫీల్ అవడానికి.
Hi guys, welcome to my channel. This is Rithu Chowdary. So ఈ వ్లాగ్ లో నేను నా అవుట్ఫిట్స్ ఎలా ప్లాన్ చేసుకుంటున్నానని చాలా హరి హరిగా ఉన్నాను. But somehow I'm planning my outfits and నా లగేజ్ ప్యాకింగ్ అంతా చూపించిపోతున్నాను. ఈ వ్లాగ్ రిలీజ్ అయ్యే లోపల మీరు నన్ను హౌస్ లో చూస్తారు. అండ్ నేను హౌస్ లో వేసుకునే అవుట్ఫిట్స్ నేను ఎలా కంగారు కంగారుగా ప్లాన్ చేశాను అనేది ఈ వీడియోలో చూస్తారు. అండ్ నా ఫ్రెండ్స్ నాకు ఎంత హెల్ప్ చేశారు నా ప్యాకింగ్ లో కూడా మీరు చూస్తారు. So do watch and I hope you enjoy and keep please support me. I love you.
దాని మీద
ఇక్కడ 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 బాగుంటుంది.
ఇక్కడ ఇది
ఇదా? దీని మీదకి ఏంటి?
దీనికి
ఇది ఇది ఎల్లో.
వెరీ నైస్,
అరే రెండు పేరప్ చేసి పక్కన పక్కన పెట్టినా గుర్తుందో.
బాగుంటది ఈ రెండు.
హే గాయ్స్, సో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
ఏమైందిరా?
ఇవన్నీ బట్టలు సర్దాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడే ఎంత కష్టపడుతున్నా అంటే అక్కడ ఎంత కష్టపడుతున్నానా అని ముందే భయంగా ఉంది నాకు. కానీ thank you Nisha for helping me and and thank you Prakash. దీని మీద వైట్ కలర్ది. సో నా రూమ్ ఇంత చెత్త చెత్తగా తయారైంది లాస్ట్ కి.
బేసిక్లీ ఇలా ఉండదు.
బేసిక్లీ ఎంతకంటే చెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఏదో వీడియో కాబట్టి మొత్తం బయట పడేసి ఉన్నాయి. కానీ దీనికి వైట్ది ఇది
అవును, దీని
ఎల్లో ఉంది బట్
ట్యాంక్ టాప్.
ఇది జిందర్ రా ఇవన్నీ. ఓకే, ఇది ఇప్పుడు తీసుకెళ్ళినా వద్దా?
స్లీవ్లెస్ ఓన్లీ స్లిప్పర్స్ ఎలాగా అది వద్దులే.
నాకు తెలిసినంత వరకు నన్ను గార్డెన్ లో పడుకోబెడతారేమో నాకు. సాక్స్ పెట్టారా దీంట్లో? సాక్స్ లేదు. చాలు, నేను అసలు వెయ్యను. Jasper, stop behaving.
Congratulations, the very best.
Thank you. అయ్యయ్యో,
Actually ఒక సాఫ్ట్వేర్ తెచ్చా,
but I soft I
అది తీసుకెళ్ళడానికి వీలు లేదని ఇప్పుడే తెలిసింది.
but please Bigg Boss, ఎప్పుడైనా మీరు ఏదన్నా నాకు ఇష్టమైనది పంపించాలి అని అంటే please send this too cute
monkeys Basically ఇలానే ఎప్పుడు అద్దుకుంటూ
hugging. హద్దుకుంటూ కాదు, హత్తుకుంటూ.
హత్తుకుంటూ.
Thank you, thank you so much.
So will start with sweet.
Oh
ఏదైనా మంచి పనులు చేసేటప్పుడు స్వీట్ తినాలి కదా.
ఎస్, ఇది ఆల్మోస్ట్ ఎలా ఉందంటే
So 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 happy నిజంగా, and wishing you all the very best. నువ్వు బాగా ఆడతావని నమ్మకం మా అందరికి ఉంది, నువ్వు అలానే ఆడాలి. And don't drain your energy for all negative thoughts.
Yes,
Give your best and you will rock it.
thank you. నువ్వేమిస్తావు
ఇది తీయాలి.
చెప్పు.
హోప్ హోప్ హోప్, దాని తర్వాత ప్లస్ లెస్.
హోప్.
మా మా అన్నయ్య ఏ ఎమోషన్ చెప్పు, ఏదైనా చెప్పు, దేనికి రియాక్షన్ ఉండదు.
Sweet.
Everything only one reaction, normal reaction. I want to see his reactions in my life.
Sweet. All the best.
Thank you, I love you.
I love you more.
Happy friendship day, seven years of friendship, lot more to go.
Many more to go.
And నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెయ్యి.
ఓకే, ఈజీగా నాకు ఇప్పుడే చెప్పే.
ఓకే?
అరే ఇది తీసుకెళ్ళొచ్చు అనుకున్నాను రా నువ్వు.
నువ్వు వాళ్ళ ముందు అడిగేయాల్సింది, ఇది తీసుకెళ్ళొచ్చేమో.
వాళ్ళు లేట్ అన్నారు కదా.
లేదన్నారా?
లేదని లేదు కానీ నేను అనుకున్నా.
క్యూట్ బాయ్ కోకో, ఇక్కడ కూర్చో కోకో, అంతే కూర్చో. ఫస్ట్ కాల్ చేసి నీకు సి నేను లాస్ట్ మినిట్ వరకు you know what is in my head అనేది.
ఉమ్, అవును. um, అవును. ఉమ్.
సో లాస్ట్ మినిట్ అంటే ఎప్పుడు?
నిన్న నిన్న మార్నింగ్.
నిన్న నిన్న మార్నింగ్ నేను కాల్ చేసి, అది కూడా పొద్దు పొద్దున్నే, నాకు నైట్ అంతా ఏ- ఏం ఏం నా బ్రెయిన్ లో ఏం రన్ అవుతుందో నాకే అర్థం కాలేదు, పడుకోలేదు సరిగ్గా. పొద్దున్నే కాల్ చేసి ఇమీడియట్ గా I called her. She's in Mangalore, ఉడిపిలో ఉంది.
Udupi.
అండ్ I think రేపు రావాల్సిన రేపు రావాలి, ఎల్లుండి రావాలి.
ఉమ్, రేపు ఎల్లుండి. ఎల్లుండి.
సో నా కోసం నా బట్టలు సెట్ చేయటానికి, నాకు నాకు ఫుల్ టెన్షన్ క్యాండిడేట్ నేను, అంత టెన్షన్ క్యాండిడేట్ ని కొంచెం సెటిల్ చేయడానికి అండ్ నాకు అన్ని అన్ని హెల్ప్ చేయడానికి టి- నిషా అండ్ ఇంకో ఫ్రెండ్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. And I'm so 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 thankful that you are there in my life. And tell me your reaction. నేను కాల్ చేసి పొద్దున్నే నీకు ఎలా చెప్పాను?
Yeah, I'll tell. And before that, uh, sorry, thank you అవసరం లేదు అనుకుంటా, because it is our responsibility, equal responsibility. So when your friend is growing high, అంటే ఒక్కొక్క స్టెప్ ఎంత కష్టపడి వచ్చిన అమ్మాయి ఈ రోజు ఆ స్టేజ్ వెళ్తుందంటే I'm very very happy. And I personally tell everybody that I'm very proud of you, because నాకు తెలుసు పర్సనల్ గా how much you work hard for everybody in the family. Please don't cry and make me cry. So నాకు పర్సనలీ నువ్వు చాలా తెలుసు నీ గురించి కాబట్టి I'm very happy. నేనైతే నే నేను ఎన్నిసార్లు దండం పెట్టుకున్నానో, ప్రకాష్ ఎన్నిసార్లు దండం పెట్టుకున్నాడో తెలీదు, కానీ we're very happy that.
You are there.
Because everyone నా లైఫ్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, అంటే only very less people, like five five to six people అనుకుంటా, ప్రతి ఒక్కళ్ళు నేను హ్యాపీగా ఉండాలి, నేను లైఫ్ లో గ్రో అవ్వాలి అని ప్రకాష్ కానీ, సాయి కానీ, నువ్వు కానీ, మమ్మీ కానీ, అందరు దేవుణ్ణి మొక్కుకొని, అందరినీ శివుణ్ణి మొక్కుకొని, I'm so happy that అందరూ మీరు అందరూ నా లైఫ్ లో ఉన్నందుకు.
సో అలా ఉన్నప్పుడు వాళ్ళ కోసం నవ్వుతూ ఉండాలి కానీ వేరే వాళ్ళ కోసం ఏడుస్తూ ఉండకూడదు.
అండ్ లిటరలీ ప్రకాష్ చూడు, మమ్మీ చూడు, ఎవ్రీ వన్ అందరూ రోజు దేవుడికి దండం పెట్టుకోవటమే. అంటే they have so much in their heart.
And దీంతో పాటు నీ మీద అంత నమ్మకం ఉంది that we know you can do it. So తన మీద అంత నమ్మకం ఉంది అంటే మేము నేనైతే from I think from the scratch నేనైతే చూసాను. So thank thank you universe, thank you, she deserve this and I'm sure you will be one well contestant in Bigg Boss. And ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళు చూసిన rithu what ever మీరు ఇన్స్టాగ్రామ్ లో చూసుండొచ్చు, సీరియల్ లో చూసుండొచ్చు, పర్సనల్ గా అయితే మీకు తెలీదు, బట్ ఇప్పుడు నిజంగా తెలుస్తది.
Yes, I will.
So the other side of the story మీకు తెలుస్తది. So for that I'm very very happy. And coming to the, నేనైతే పడుకున్నాను అప్పుడే ఆ రోజు నేను ల్యాండ్ అయ్యి వెళ్ళి ఇంట్లో పడుకుని ఉంటే ఇంకా తిను కాల్ చేసి అరే నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను రా అంటే నేను జప్పని లేచా. లేచి took me minute to process ఏం చెప్తుంది అంటే వెళ్తుంది అంటుంది, ముందంతా జిమ్కి వెళ్ళలేదు, స్విమ్మింగ్ వెళ్ళలేదు, హాయిగా పార్టీ చేసుకొని మనం ఉన్నాము, how is it possible అని.
Yeah.
It it was a shocker, but I was very happy. I swear to God, pinky promise, నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది అంటే this was the day we all waited and we manifested and it మనకు తెలుసు that you know ఈ రోజు వస్తది అని తెలిసిన రోజు అది జరిగినప్పుడు ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాం. So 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 happy for you and we're always there for you no matter what. So please don't cry and do well. We're proud of you. So so proud of you. <laughs> So ఇది వచ్చి ఇది ఒకటి నేను, ఒకటి rithu అన్నమాట.
Yes.
So any chance that we can send this inside, I'll be very happy. <laughs> But
Yes, even I'll be very happy. ఇది రాగానే నాకు పౌరుషం, స్ట్రెంగ్త్ అంటారో ఏమంటారో, ఐల్ బి మోర్ స్ట్రాంగ్ అనుకుంటా.
strength వస్తుందా? Yeah,
But I definitely miss you.
I will miss her more actually. నేనైతే I don't know how to అంటే నేను ఎమోషనల్ అయ్యి తను బయటకు
బయటికి వెళ్ళడం
Fan off చేయవా?
వెళ్ళడం ఎలా,
తగ్గిపోద్ది.
ఆ, బయటికి వెళ్దాం.
బయటకు వెళ్ళడం ఇంకా నేను నేను కూడా హైడ్ లో ఉంటానేమో ఇంకొక three months.
అదే అదే అదే
So
three months నువ్వు బయట కనిపించవు అనుకుంటా.
బయట కనిపించలేదు. No, I don't think so, but I miss you.
I miss you.
Whenever నువ్వు నన్ను మిస్ అయినప్పుడు నువ్వు ఏం చేస్తావు?
నేను నేను మిస్ అయినప్పుడు యూనివర్స్ తో మాట్లాడుకుంటా, స్టార్స్ తో మాట్లాడుకుంటా.
ఎస్, Because నేను యూనివర్స్ తో మాట్లాడతా హౌస్ లోంచి.
యా, నువ్వు camera నుంచి మాట్లాడినంత వింటూ ఉంటా.
Because yeah and yeah Prakash, నువ్వు ఎలా? ఎందుకనంటే నా లైఫ్ లో నిషా తర్వాత ఆ, నా లైఫ్ లో కొంచెం ఆ, నాకు ఫుడ్ పెట్టింది, నన్ను అంత బాగా చూసుకుంది, దేవుడికి దండం పెట్టుకున్నాను నా గురించి. అండ్ చెప్ ఆ, అంటే ఎవ్రీథింగ్ will చాలా సెల్ఫ్లెస్ గా, and moreover I enjoy his company, he enjoys my company.
Yeah.
So how did ఏమనిపించింది ప్రకాష్ చెప్పు?
నేనైతే పొద్దు పొద్దున్నే షాక్ అయ్యా. ఇంకా పెద్దమ్మ తల్లి గుడికెళ్ళి దండం పెట్టుకొని అర్చన చేపించా. ముగ్గురు చిల్ల పార్టీ చేసుకొని ముగ్గురు ప్రతి షేర్ చేసుకుని వాళ్ళు, మేము ఇద్దరే ఇంక ఇంట్లో ఉండి చూస్తే ఎంజాయ్ చేయాలి అంతే.
ఆ,
బట్ చాలా మిస్ అవుతాను, చాలా అంటే చాలా.
నేను కూడా నీ వెజ్ పులావ్ మిస్ అవుతా,
నేను అడిగితే మైక్ లో పంపిస్తా.
నీ యావరేజ్ జోక్స్ మిస్ అవుతా. అండ్ నా తమ్ముడు, నా స్టైలిస్ట్, ఏం చెప్పాలి, what not everything.
What not. తనకి టెన్షన్ కన్నా వీడి టెన్షన్ ఎక్కువ అయిపోద్ది నాకు నిజంగా.
నాది ఇప్పుడు కన్ఫర్మ్ అయిందా లేదా అని పక్కన పెడితే నేను త్రీ ఫోర్ మంత్స్ ముందు నుండి
అంటే ఎన్ని టెన్షన్ నిజా
Three four months నుంచి Bigg Boss season nine start అవుతుంది అన్నప్పటి నుంచి అక్క నువ్వు వెళ్ళాలి, అక్క నువ్వు వెళ్ళాలంటే ఏమో
నీకు ఈ డ్రెస్ అక్క, నీకు ఆ అవుట్ఫిట్
ఆ,
నీకు ఏ డ్రెస్, ఆ డ్రెస్, ఈ డ్రెస్, ఈ డ్రెస్, ఆ అవుట్ఫిట్, ఈ అవుట్ఫిట్, ఈ ఇయర్ రింగ్, అదే నేను వెళ్ళట్లేదురా, నేను వెళ్ళట్లేదురా అన్న ఇంత మేనిఫెస్ట్ చేసావు అనుకుంటా.
అక్క
అంత ప్రకాష్ అన్ని సార్లు మేనిఫెస్ట్ చేసి నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళాలంటే ఏమో వెళ్తానో లేదో నాకు తెలీదు, మోస్ట్లీ వెళ్ళకపోవచ్చు అనే దాంట్లోనే
అని. ఆ,
అవును,
ఉన్నాను నేను.
ఉమ్, అవును,
కానీ నువ్వు మేనిఫెస్ట్ అంత మేనిఫెస్ట్ చేసావు కాబట్టి వెళ్ళాను, వెళ్తున్నాను అని అనుకుంటా. So I'm so happy.
మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది.
మంచి జరిగింది.
Next here come my home minister. నేను యాంకరింగ్ చేస్తున్నట్టుంది కొంచెం. సో మమ్మీ చెప్పు, మా మమ్మీకి అసలు నాది ఎలా ఉందో తెలుసా? I don't know whether to reveal it or not. నేను I'm the last contestant to finalize or something ఏదో.
ఉమ్,
లాస్ట్ వరకు నేను చాలా డైలమాలో ఉన్నా
ఉమ్,
ఆ,
మోస్ట్లీ. ఎందుకనంటే ఫిట్నెస్ ఏమన్నా చేస్తాము, ఏమన్నా వర్కౌట్ చేసి బాడీ ఫిట్ చేసుకొని ఏమన్నా థాట్ లో ఉంటే, నాకు అసలు ఆ థాట్ లోనే లేదు నేను వెళ్తున్నట్టు.
ఉమ్. సీరియస్లీ.
సో అందుకు నేను ఫ్రీగా గాలి వానలు అన్నట్టు తిరుగుతున్నా. సో నేను మూవీకి వెళ్ళా జస్ట్ ఆ మొన్న మూవీకి వెళ్ళా.
ఆ, మొన్న నైట్.
అది కూడా ఒక్కదాన్ని వెళ్ళి మూవీ ఒక్కదాన్ని, because I'm feeling very low నా లైఫ్ లో.
అవునా? లోకల్.
And and this I want to tell you ఏంటనంటే, నేను చాలా అంటే చాలా మేనిఫెస్ట్ చేసా బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి.
కానీ ఎందుకో అది నేను ఎంత నా లైఫ్ లో ప్రతిసారి ఇది అవుతుంది, ఇది జరుగుతుంది అన్న ప్రతిసారి ఎప్పుడు కట్ అయిపోతుంది. అది అది వెనక్కి వెళ్ళిపోవడమో లేకపోతే వెళ్ళిపో ఆల్వేస్ ఇంకేదో ప్రాబ్లం అవ్వడమో ఏదో, అంటే నాకు దేవుడు ఏది అంత ఈజీగా ఇవ్వడు అనే ఫీలింగ్ లో I mean that depression and all ఇంకా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నేను లేను, ఓకే ఫైన్, ఓకే నేను ఇంకా I mean ఎలా చెప్పాలి, okay I should accept this అన్నట్టు ఓకే మూడ్ చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి మా మమ్మీని పిలవలేదు, మా అన్నని పిలవలేదు, ఎవరిని పిలవలేదు, ఫ్రెండ్స్ని పిలవలేదు, ఒక్కదాన్ని మూవీకి వెళ్ళిపోయా.
Accept.
ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత వెళ్ళి పాప్కార్న్ ఏదో కొంటున్నప్పుడు there are so missed calls ఉన్నాయి. మిస్డ్ కాల్స్ ఈయన నాకెందుకు కాల్ చేశారని నా ఆతృత, నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరు చూడలేకపోతున్నారు, నేను ఒక్కదాన్ని, నాకు అసలే ఎగ్జైట్మెంట్ యాంగ్జైటీ ఇవన్నీ ఎక్కువ. సో ఒక్కదాన్ని కూర్చొని ఏం చేస్తా, సెకండ్ హాఫ్ అంతా వదిలేసా, వెళ్ళనే వెళ్ళలేదు, బయట కూర్చొని ఆ పాప్కార్న్ తినుకుంటూ మాట్లాడుతూనే ఉండి finally it got done. And night twelve twelve దాకా అయిపోయింది. Next day I called you and you, తర్వాత మనం measurements and all this happen.
తర్వాత నాకు.
ఆ సెకండ్ హాఫ్ లో కొంచెం దగ్గర తర్వాత అయిపోయింది అన్న తర్వాత చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా, మా మమ్మీకి వెళ్ళేసి చెప్దామా లేకపోతే ఫోన్ లోనే చెప్దామా అని అనుకొని సరే ముందు చెప్దా. అండ్ అన్నిటికంటే ఇదన్నిటికంటే ముందు I should appreciate one thing in this whole thing, I should give credits also. ఎప్పుడు మా అన్న వేరే రూమ్, మా అన్న మా అన్న బెడ్రూమ్ లో పడుకుంటాడు, నేను మా మమ్మీ నా బెడ్రూమ్ లో పడుకుంటాం. కానీ ఫస్ట్ టైం ముందు రోజు, అంటే నేను ఇవన్నీ కొంచెం ఎక్కువ నమ్ముతాను, మా మమ్మీ మా అన్నయ్య ఒక రూమ్ లో పడుకున్నారు, నేను ఒక్కదాన్ని ఈ రూమ్ లో పడుకున్నాను. పొద్దున్నే లెగ్సినప్పుడు నేను ఎప్పుడూ ఏంటంటే కళ్ళు మూసుకొని ఇలా ఇలా అనుకోవడం, లేకపోతే seeing my dad's face and all అలా చేస్తా. కానీ నేను ఫీల్ అయ్యా, ఇలా కళ్ళు తెరవగానే మా అన్న మొహం కనిపించింది అలా ఫీల్ అయ్యా లిటరల్లీ. తర్వాత నాకు ఒక్కసారి ఆ కాల్ రాగి ఇదంతా కంగ్రాచులేషన్స్ ఇంకా ఆల్ వెంట వెంటనే అయిపోతూనే ఉన్నాయి. అప్పుడు నేను మా అన్న ఫస్ట్ మా అన్నకు కాల్ చేసా. కాల్ చేసి నీకు ఒకటి చెప్పాలి, ఈ రోజు పొద్దున్నే లేవగానే నీ మొహం చూసాను నేను అని అన్నా. మా అన్న ఆ ఎందుకు ఏమైంది అన్నాడు. అంటే నేను బిగ్ బాస్ సీజన్ నైన్ కి వెళ్తున్నా అని అంటే మా అన్న రియాక్షన్ అవునా ఓకే ఇది. తర్వాత మమ్మీ ఎక్కడ మమ్మీ ఎక్కడ అని మా మమ్మీకి కాల్ చేసా. నీ రియాక్షన్ చెప్పు mummy, Bigg Boss season nine కి rithu chowdary నీ కూతురు వెళ్తుంది అని అంటే నీ ఫీలింగ్ ఎట్లుంది?
happy హ్యాపీగా ఉంది.
సీజన్ నైన్ నీ లక్కీ నంబర్ నైన్.
ఎస్,
నాకు నాకు కూడా
నాకు
నాకు నైన్.
నైన్, నాకు కూడా నైన్.
హ్యాపీగా
మా మమ్మీ పాపం ఏం మాట్లాడలేదు, అమాయక చక్రవర్తి. చెప్పు మమ్మీ.
హ్యాపీగా ఫీల్ అయ్యా అన్నమాట. అంటే అదొక మంచి ఆపర్చునిటీ కదా రావటం.
ప్లాట్ఫామ్ అవును. Mm.
అది వచ్చినందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది. తనేదో తను ప్రూవ్ చేసుకుంటది కదా. ఇక్కడ ఏమి వంటలు గింటలు ఏమి చేయదుగా, అక్కడ అన్ని చేసి చూపిస్తుంది కదా నాకు. నేనే చేయాలి.
ట్రై చేస్తా నేర్చుకోవడానికి.
ట్రై చేస్తారు కదా!
హ్మ్.
ఇప్పుడు కొన్ని రాని కాడ కూడా అక్కడ ట్రై చేద్దాం మనకెందుకు రావాలని ట్రై చేస్తారు. అలా కూడా కొన్ని తెలుసుకుంటది కదా అక్కడ అని.
హ్మ్.
Mostly I I
most దానికోసమే నేను బిగ్ బాస్‌కి మా ఎళ్ళాలి అంటే అన్ని ఒంటరిగా అంటే నేను ఎలా ఫేస్ చేస్తా? ఏదైనా కష్టం వచ్చినా, హ్యాపీగున్నా ఎవ్వరు లేరు కదా!
హ్మ్.
నాకు నేనే హ్యాపీగా అన్నీ చూసుకోవాలని తను సెల్ఫ్‌గా చూసుకుంటది కదా! అది అది ఉండాలి కదా ఎక్కడికెళ్ళినా.
హ్మ్.
మెయిన్ బిగ్ బాస్‌లో అంటే ఎవరు ఉండవు మనకు తెలిసిన ఫేస్‌లు.
అవును.
హ్మ్.
అందువల్ల నాకు ఇంట్రెస్ట్ అన్నమాట బిగ్ బాస్‌కెళ్ళటం.
main Bigg Boss అంటే ఏముంటారు మమ్మీ?
హ్మ్.
తెలిసిన వాళ్ళు ఉండరు కదా!
తెలిసిన వాళ్ళే ఉంటారు.
ఆ అంటే నాకు తెలిసిన
ఆ!
హ్మ్.
వాళ్ళు.
ఆ! ఇప్పుడు మేము కనిపించం కదా నాన్న. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అలాంటి ఫ్రెండ్స్ ఎవరు ఉండరు.
ఇన్ హ్మ్.
కొత్త కొత్త ఫేస్‌లు ఉంటాయి. వాళ్ళతో మాతో ఉన్నంత ఫ్రీగా వాళ్ళతో ఉండలేవు కదా!
హ్మ్.
కొత్త ఎవరి అంటే అందరూ ఒకేలాగా నాలాగే ఉండాలని ఉండదు కదా!
హ్మ్.
ఎవరిష్టం వాళ్ళది.
వాళ్ళ పనిలో వాళ్ళు చేసుకోవాలి, అన్ని చేయాలి.
హ్మ్. నీకిష్టమైంది వాళ్ళకిష్టం ఉండదు. వాళ్ళకిష్టమైంది నీకిష్టం ఉండదు.
Different personalities.
ఆ!
<laughs> It's okay. We have already dealt with so many personalities.
ఆ!
Yes, and next నా most interesting and important Sai.
Sai గురించి
Sai just మాట్లాడి నవ్వేసి వెళ్ళిపో సాయి, లేకపోతే.
సాయి గురించి నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు దాకా సాయికి టెన్ మినిట్స్ అంటే అంటే ఏం ఏంటో ఏం ఫ్యాంటసీనో తెలీదు.
టెన్ మినిట్స్ అంటే ఎందుకు ఇష్టమో తెలీదు.
వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి అక్క టెన్ మినిట్స్, అక్క టెన్ మినిట్స్ అంటూ అంటూ వన్ అండ్ హాఫ్ అవర్ గడిపేశాం.
టెన్ మినిట్స్ చెప్పి గడిపేశారు.
అండ్ మా సాయి ఇంకొక ఆ, నా లైఫ్ లో నేను ఏదన్నా మంచి జరగాలి, నా లైఫ్ లో నేను బెటర్ గా వెళ్ళాలి, నేను ఎదగాలి, నేను ఏదైనా సాధించాలి అని కోరుకున్న వ్యక్తుల్లో ఆ, సాయి ఉంటాడు. సో సాయి లిటరల్లీ నేను బిగ్ బాస్ వెళ్ళడం కోసం సాయి పడిన కష్టాలు, ప్ర- దేవుడికి మొక్కులు ఉన్నాయి చూడు, అవి నెక్స్ట్ లెవెల్. సో చెప్పు సాయి, నేను నీకు ఫోన్ చేసి ఆ మో- ఇలా అవ్వగానే నీకు ఫోన్ చేశాను కదా, మమ్మీతో మాట్లాడిన తర్వాత ఇంట్లోనే ఉన్నావు కదా అప్పుడు.
ఇంట్లోనే
ఆ, అప్పుడు నేను సాయి నేను bigboss nine కి వెళ్తున్నా అనగానే నువ్వు ఏమన్నా ఏ- ఏం ఫీల్ అయ్యావు?
ఫుల్ ఎగ్జైట్ ఫీల్ అయ్యి అసలు నేను ఫస్ట్ మొక్కున్నది వెంకటేశ్వర స్వామిని.
ఉమ్.
అబ్బా త్రీ డేస్ ముందు, ఎగ్జాక్ట్ టూ డేస్ ముందు అంతే. ఇంక ఇంట్లో పడుకొని నాకు అప్పుడు అక్క పేరు చెప్పేది శివజ్యోతి అక్క చెప్పిందిగా వెంకటేశ్వర స్వామి అని.
ఉమ్.
ఇంకా ఆయనే గుర్తొచ్చింది, అందరు దేవుళ్ళు అయిపోయారని. ఇంకా ఆయన ముక్కున్నా, నాకు ఇష్టమైన జుట్టు మా మమ్మీ వాళ్ళది మూడు ముక్కులు ఉన్నాయి, అయినా నేను గుండు కొట్టలేదు, వెళ్తే ఖచ్చితంగా గుండు కొట్టుకుంటాను ముక్కున్న త్రీ డేస్ ముందే. లాస్ట్ నేను పృథ్వీ లాగన్నా పంపిన అమ్మకు కూడా చెప్పి పృథ్వీ లాగన్నా పంపిస్తే బాగుండు లాస్ట్ మూమెంట్ లో అనుకున్నా.
No.
ఫోన్ చేసి చెప్పింది, నాకు కంట్లో నీళ్ళు రావడం అంటే అసలు ఇంకా దేవుని అందరూ తిట్టుకున్నా, అందరూ సారీ చెప్తున్నా అమ్మ నేను సారీ కదా తిట్టుకున్నాము, నేను ఇన్ని శ్రీశైలం వచ్చి ముక్కున్నా, మాలేసింది రీజన్ మెయిన్ అది, ఇన్ని చేసా.
సేమ్.
ఇంకా లాస్ట్ మూమెంట్ లో ఒప్పుకున్నా, అసలు ఫుల్ హ్యాపీ.
సాయి గురించి ఒక్కటి అయితే నేను నిజంగా చెప్పాలి, I'm very happy you found Sai.
ఆ!
Yeah,
Sai ఎన్ని సార్లు చెప్పానక్క?
Sai
సాయి నా లైఫ్ లో సాయిబాబా లాగా వచ్చాడు.
serious serious అంటే ఈ అంటే ఈ ఏమంటారు, ఈ ప్రపంచంలో కొంత ప్రెసెంట్ దీంట్లో హానెస్ట్ గా ఉన్న వాళ్ళు దొరకడం చాలా తక్కువ.
ప్రెసెంట్ ఉన్నాను.
అది కూడా మనం బయట నుంచి వచ్చి మా ఇంట్లో మనుషులా చూసుకునే వాళ్ళ దొరకడం చాలా తక్కువ. అండ్ ఈ ఈ- ఆ విషయంలో I'm very happy Sai is with you and you are with Sai.
Sai.
నేను కూడా లక్కీ అక్క దొరకడం.
Yeah yeah both of you equal credits. <laughs>
Thank you, thank you universe, thank you Shivayya, thank you Venkateswara
Yeah.
Venkateswara.
Swamy, thank you Saibaba, I love you, thank you Durgamma.
Venkateswara Swamy.
And and ఈ ఈ త్రీ డేస్ ఈ త్రీ డేస్ లో నాకు నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు నేను చెప్పను, ఎందుకంటే తను పెద్ద సెలబ్రిటీ, తన పేరు చెప్పొద్దు అంటుంది. సో యా,
హైడ్ లో ఉంటుందా?
తను కనిపించదు మోస్ట్లీ, అందుకు చిన్నగా ఉంటది ఇంతే అందుకు.
Mm.
సో అండ్ అసలు దేవుడు చూడు అన్ని ఇలా అలైన్ చేసి అన్ని ప్లాన్ చేసినట్టు. అండ్ నేను ఆ చిన్న పిల్ల, చిన్న అమ్మాయి ఉంది చూడు, we are friends, ఎప్పటి నుంచో ఫ్రెండ్స్.
<laughs>
కానీ మా ఇద్దరి మధ్య ర్యాపో రీసెంట్ గా అంత క్లోజ్ అయింది.
ఆ.
అంత క్లోజ్ అయింది మహా అంటే ఒక నాకు తెలిసి five one week ten days back నుంచి క్లోజ్. అలాంటిది ఆమె పడుకోకుండా నా కోసం రోజు మా ఇంట్లోనే ఉండి, పొద్దున పనుంది అని అంటే పన్నెండింటికి లెగిసి నైట్ అదేంటి డిజైనర్లు అందరితో మాట్లాడి, టూ డేసే ఉంది అని అంటే డిజైనర్లు అందరితో మాట్లాడి అండ్ నాకు ఫుడ్ తినిపించి, నాకు ఫుల్ టెన్షన్ పార్టీ నేను. అలాంటిది నా టెన్షన్ ని, నా యాంగ్జైటీని నువ్వు వచ్చే వరకు she took care she took care of me so much and I love you.
Thank you, thank you,
ఆసింగ్ రెంగియా ఏంటిది? ఓకే నాని ఒక్కసారి రావా?
thank you.
పొద్దున్న నుంచి ఏమీ తినలేదు, ఎందుకంటే షాపింగ్ చేసి బట్టలు ప్యాక్ చేసి పంపించేసి అండ్ ఇప్పుడు వీడియో చేసి ఇప్పుడు డాన్స్ రిహార్సల్ కి వెళ్ళి have to finish so many things.
ఆ!
No no first ఈ నెయిల్స్ తీపిచ్చేసి.
Nails తీపించి
నాని ఒక్కసారి ప్లీజ్, మా అన్నయ్య అస్సలు కనపడ్డు, రాడు. Mister Jatin Chowdary please have a sit about. So Nani, so first the most ఎవ్వరికి చెప్పలేదు, నిషాకి చెప్పలేదు, మమ్మీకి చెప్పలేదు, సాయికి చెప్పలేదు, నీకే చెప్పా ఫోన్ చేసి ఇమీడియట్ గా. నేను మోహన్ చూసాను ఈ రోజు పొద్దున అన్నాను, బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాను, ఎప్పటి నుంచో వెళ్దాం అని అనుకుంటే ఫైనలీ అవుతుంది అనేది. అప్పుడు నువ్వు నీ ఫీలింగ్ ఏంటి?
ఏం లేదు, హ్యాపీ అంతే. అంత మించి ఇంకేముంటుంది ఫీల్ అవడానికి. అంత అంత ఎక్సైట్ అవ్వద్దు దానికి.
మా అన్న బిగ్ బాస్ హౌస్ లోకి మా అన్నయ్య బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినా కూడా ఏం మాట్లాడవు కదా నాని?
ఏం మాట్లాడటానికి ఏముండదు, జస్ట్ గుడ్ లక్ అంతే. అంత మించి
చేతిలోనన్నీ బాజీ.
So anyway, bless me.
Always blessings ఎందుకు always ఉంటాయి.
Thank you.
Nice.
So guys, this is my vlog. So guys, this is my vlog and I hope మీకు అర్థమై ఉంటుంది uh, ఈ వ్లాగ్ లో నేనేం కన్వే చేద్దాం అనుకుంటున్నాను and I how how happy I am అనేది. నేను చెప్పలేనంత భయంకరమైన హ్యాపీగా ఉన్నాను. And yeah, wish me luck and bless me ఈ వీడియో చూసిన వాళ్ళందరూ. అండ్ సపోర్ట్ చేయండి అండ్ ప్లీజ్ బ్లెస్ చేయండి నన్ను.
సపోర్ట్ చేయండి.
And I make you guys proud for sure. Thank you and entertain అవుతారనే కోరుకుంటున్నాను నేనైతే.
And entertain. Yeah.
Thank you and I love you. Do subscribe to Rithu Chowdary channel. Bye.